హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా తినడానికి నేను ఈరోజు పెసరట్టు చేస్తున్నానండి. ఇది ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అవబోతుంది. సమ్మర్లో వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చాలా ఈజీగా హోటల్ స్టైల్లో క్రిస్పీగా చేయడాన్ని క్రిస్పీగా ఎలా ఉంటుందో అలా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు తిన్నా కూడా సరిపోవండి, మరీ మరీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది ఈ పెసరట్టు. మరి దానికి కావాల్సినవి ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు వీడియోలో సింపుల్గా వీడియో పెడతాను, మీరు కూడా చూసేయండి. అలాగే ఎలా వచ్చిందనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో మీకు నచ్చితే నాకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీరు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా సింపుల్ వీడియోస్ అండి నేను మీకు పెడుతూ ఉంటాను. ఈ పెసరట్టు కూడా చాలా హెల్తీ, మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గానే చూపిస్తున్నానండి. మరి మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎలా చేస్తాననేది మీరైతే సింపుల్గా చూడండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ అండి, గ్లాస్తో కానీ మనము కప్పుతో కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ రైస్ తీసుకొని ముప్పావు కప్పు అదేంది గుండు పెసరపప్పు తీసుకున్నానండి. అవి రెండింటిని వాటర్ వేసేసి ఓవర్ నైట్ అంతా బాగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వాటర్ అంతా నానబెట్టేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ వాటర్ అంతా వంపేసుకోవాలండి. ఇలా వంపేసుకున్నాక ఇలా ఒక మిక్సీ జార తీసుకొని అందులోకి బియ్యము, పెసరపప్పు, 2 పెసలు, గుండు పెసలండి, అవి రెండు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని, అలాగే జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని, ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చి అండి, అవి వేసుకొనేసి ఒక ఇంచు వరకు అల్లం ముక్క వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొనేసి మూత పెట్టేసి మెత్తగా దోశ పిండి చూసారు కదా, అలా ఉండాలండి. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి దోశ కన్సిస్టెన్సీ అనేది ఉంటే మనకి ఈ పెసరట్టు అనేది కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడైతే మనకు పెసరట్టు చేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ దోశ పెనం కూడా చాలా వేడిగా ఉందండి. వేడిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను పెసరట్టు చేసేస్తున్నాను. మనం ఇందులో అల్లం పెసరట్టు చేసుకోవచ్చు, ఉప్మా పెసరట్టు కూడా చేసుకోవచ్చు అండి. అలా లేకుండా నేను ఈరోజు సింపుల్గా దోశలాగా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్కువే తింటారు ఇష్టపడే వాళ్ళు, అంత బాగుంటుంది. మరి చూసారు కదా ప్రిపరేషన్ ఎలా చేయాలనేది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇందులోకి మనకి అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుంది. అలాగే మనము నెయ్యి పెసరట్టు కూడా వేసుకోవచ్చండి. మీకు ఆయిల్ బదులు నెయ్యితో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెసరట్టు చేసుకొని తింటుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలాగే కాకుండా బ్రేక్ఫాస్ట్ ఇలా కూడా ఒక్కొక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ పెసరట్టు చూపించాను కదా, అందులోకి నేను మీకు పీనట్ చట్నీ చూపిస్తున్నానండి, పల్లీ చట్నీ. పల్లీ చట్నీ ఇక్కడ ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి పల్లీలు వేసి బాగా వేయించుకుంటున్నాను పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత కొన్ని పప్పులు కూడా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి, అదే వేయించుకోవాలండి. అవి తీసి రెండు పక్కన పెట్టేసి ఇప్పుడు అదే కడాయిలోకి పచ్చిమిర్చి కూడా వేసుకుని ఆయిల్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఆ రెండు దించేసి కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ గిన్నెలోకి తీసుకుని పచ్చిమిర్చి, పల్లీలు, పప్పులు ఈ మూడు కూడా తీసుకునేసి అందులోకి సాల్ట్ వేసుకొనేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం చింతపండు అండి, అలాగే కొత్తిమీర, ఈ మూడు కూడా కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసుకొనేసి మిక్సీకి మెత్తగా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకొని మేము ఇంట్లో ఎక్కువగా పల్లీ చట్నీ ఎక్కువగా ఇష్టపడుతుంటారండి. అందుకని నేను ఇంట్లో చాలా వరకు పల్లీ చట్నీనే మీకు చూపిస్తూ ఉంటాను. మీరు ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ ఏదైనా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి నేను పోపు కూడా వేసేసుకుంటున్నాను.
చూసారు కదా, పెసరట్టులోకి చట్నీతో సహా ఎలా చేసుకోవాలనేది నేను మీకు వీడియో పెట్టానండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching అండి my channel. మీకు నా ఛానల్ని ఫాలో అవ్వాలంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే కామెంట్ పెట్టండి ఏంటి అనేది నా వీడియో.